సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం చిన్న తంత్ర పరిహారం గురించి తెలుసుకుందాం. వేదాల ప్రకారం గన్నేరు పూలంటే మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం, చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని గన్నేరు పూలతో పూజించడం వల్ల జీవితంలో ధనం, ఆనందం, శ్రేయస్సు వస్తాయి. మీ మీద లక్ష్మీదేవి ఆశీస్సు ఉండాలంటే ఇంట్లో గన్నేరు పూలతో ప్రతినిత్యం ప్రతి శుక్రవారం నాడు పూజించడం ద్వారా మనకి అంతా మంచిగా జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.